Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే అప్పు దగ్గరకైతే వస్తుంది. అప్పు కావ్యని చూసి, ఏంటక్క ఇంత లేటుగా వచ్చావు అని చెప్పి, ఏంటక్క ఇంత లేటుగా వచ్చావు అని అడగడంతో, నా గోల వదిలేసాయి, ముందు ఆ మాయ వచ్చిందా, ఎక్కడికో వెళ్ళిందన్నావు అని అడగడంతో, ఏమో అక్క నేను కూడా లోపలికి వెళ్ళలేదు, మళ్ళీ నేను వెళ్ళాక అదేమైనా తప్పించుకుంటుందేమోనని నువ్వు వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను, వెళ్ళి అడగాలి అని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కలిసి లోపలికైతే వెళ్తారు. ఇక లోపల నుంచి వాళ్ళ ఫ్రెండ్ బయటికి వచ్చి అప్పుని చూస్తుంది. ఓ మీరా, ఏంటండి అని అడగడంతో, అదే మాయ కోసం వచ్చాను, తను వచ్చేసిందట్టుంది అని అడగడంతో, లేదండి ఇంకా రాలేదు, వస్తుందని ఫోన్ చేసింది, 10 నిమిషాల్లో ఇక్కడ ఉంటుందంట అని చెప్పడంతోనే, సరే అయితే మేము ఇక్కడే కూర్చుని వెయిట్ చేస్తాం అని చెప్పి కావ్య అంటుండడంతో వెంటనే తన ఫ్రెండ్ అదిగో మాయ వచ్చేసినట్టుంది అని చెప్పి రోడ్డు వైపుకు చూస్తుంది. ఇక పెద్ద కారు వచ్చి ఇంటి ముందైతే ఆగుతుంది. కారులో నుంచి మాయ లగేజీ బ్యాగ్ని మొయ్యలేక మొయ్యలేక లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. మాయ కావ్యని చూసి కావ్య అని అనడంతో, ఓ అంటే నువ్వే మాయవని మాట, నా పేరు కూడా తెలుసుకున్నావు, పర్వాలేదు, చూడటానికి బాగానే ఉన్నావు అని చెప్పి ఇక కావ్య మాట్లాడడంతో అప్పు, ఎందుకు బాగోదక్క, ప్రతీ నెల మీ మామగారి దగ్గర లక్షలు లక్షలు బాగానే తీసుకుంటుంది కదా, మరి ఆ మాత్రం ఉండద్దు అని చెప్పి ఇక అప్పు మాట్లాడడంతో మాయ, ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు డబ్బులు తీసుకుంటాను అని భయపడుతూ మాట్లాడుతుంది మాయ మాటలకి. ఇంకా మాయ అయితే, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నేనేమి ఊరికే డబ్బులు తీసుకోలేదు, ఆయన నా జీవితాన్ని నాశనం చేశారు, ఒక బిడ్డకి తలని చేశారు, మరి నాకు న్యాయం కావద్దా, అందుకే డబ్బు తీసుకున్నాను అని చెప్పి ఇక మాయ మాట్లాడడంతో మాయ మాటలకి కావ్య, చాలు ఆపుతావా, ఏంటి నీకు న్యాయం కోసం డబ్బు తీసుకుంటున్నావా, నిజంగానే నువ్వు న్యాయం కావాలి అనుకునే ఆడదానివైతే ఈ పాటికి నా జీవితం ఏంటి, నేనేంటి, నా బిడ్డ నా నుంచి దూరం అవడం ఏంటని చెప్పి మా మావయ్య గారిని పట్టుకుని నిలదీసేదానివి, కానీ అదేదీ జరగలేదు. అంటే నువ్వు ఒక మోసగత్తెవని అర్థం కాలేదా? ఇప్పుడే వచ్చి అందరి ముందు నువ్వు నిజం చెప్పకపోతే నిన్ను పోలీసులకి అప్పగిస్తాను అని చెప్పి కావ్య మాట్లాడడంతో కావ్య మాటలకి మాయ భయపడుతూ, అసలు నేను మీకు దొరికితేనే కదా మీరు నన్ను పోలీసులకి అప్పగించేది అని చెప్పి ఇక మాయ అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. మాయ అలా పారిపోవడంతో కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా మాయని వెంబడిస్తుంటారు. ఇక ఇదంతా కూడా దొంగచాటుగా మన రుద్రాణి అయితే వింటుంది. ఓ అయితే ఈ మాయ నిజంగా మా అన్నయ్య వల్ల మోసపోలేదన్నమాట. డబ్బు కోసం బిడ్డని అడ్డం పెట్టుకుని నాటకమాడిందనమాట. ఇప్పుడు ఈ మాయ కనుక ఇంటికి వచ్చి అందరి ముందు నిజం బయటపెడితే ఇక మాయగా తీసుకొచ్చిన ఆ చిత్ర నా పేరు బయటికి తెస్తుంది. ఇక నేను అనుకున్నవేమీ జరగవు. నేను అనుకున్నది జరగాలి అంటే ఈ మాయని ఇక్కడి నుంచి తప్పించాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి ఆలోచిస్తూ ఇక వెంటనే కారు తీస్తుంది. కారు తీసుకుని డ్రైవ్ చేస్తూ మాయని తనతో తీసుకెళ్ళాలి అనుకున్న రుద్రాణి అనుకోకుండా మాయకి డాష్ ఇస్తుంది. మాయ ఎగ్గిరి ఎదురుగా ఉన్న ఒక బండరాయికి తల కొట్టుకుని అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. మాయ అలా పడిపోవడం గమనించి రుద్రాణి కొంచెం ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి చూసేసరికి అప్పటికి అక్కడికి కావ్య అప్పు వచ్చేస్తారు. ఇక రుద్రాణి భయంతో అక్కడి నుంచి పారిపోతుంది. రుద్రాణి మనసులో ఈ మాయని తప్పించాలి అనుకున్నాను, కానీ శాశ్వతంగా ఈ భూమి మీదే మాయం చేయాలి అనుకోలేదు. ఇదేంటి ఇలా జరిగింది? నా చేతులతో ఒక ప్రాణాన్ని చంపేశాను. అయ్యో, నేనేదో మంచిదానిలా ఆలోచిస్తున్నాను. నాకు కావలసిందైతే అయిపోయింది. ఇక ఇంట్లో జరగవలసిన దాని గురించి ఆలోచించాలి. ఇక రాజ్కి చిత్రకి పెళ్ళి జరిగే తీరుతుంది. ఈ పెళ్ళి ఇక ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి రుద్రాణి అయితే తెగ ఫీల్ అయిపోతూ ఆనందంగా ఇంటికి వెళ్తుంది. ఇక రుద్రాణిని చూసిన చిత్ర అయితే, ఆంటీ ఎక్కడికి వెళ్ళారా ఆంటీ? మీరింట్లో లేకపోవడంతో ఇంట్లో అందరూ కలిపి ఒకేసారి నా మీద అటాక్ చేశారు అని చెప్పడంతో, ఏంటి కొంపతీసి అందరికీ నిజం చెప్పేశావా ఏంటి అని అడగడంతో, ఏంటా ఆంటీ నన్ను అంత తక్కువ అంచనా వేస్తున్నారు? నేను మీ దగ్గర ట్రైనింగ్ తీసుకున్న స్టూడెంట్ని, అంత త్వరగా అలా ఎలా దొరికిపోతాను? నేను ఏదో నా తెలివితేటలతో తప్పించుకున్నాను అని చెప్పి ఇక చిత్ర అయితే రుద్రాణితో అంటుంది. ఓకే ఓకే, ఇక ఈ పెళ్ళయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి ఓకే అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన గదిలోకి వెళ్తుంది. రుద్రాణి కంగారు పడుతూ, ఆ మాయ నిజంగానే చచ్చిందా లేకపోతే బ్రతికే ఉందా? అది ఏమైందో ఏంటో. అది కనుక బ్రతికుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నిజాన్ని బయట పెడుతుంది. తరువాత చిత్రతో మాయ నాటకాన్ని ఆడించింది నేనే అని తెలిస్తే ఇక మా నాన్న నన్ను నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటినా గెంటేస్తాడు. ఇప్పుడు ఎలా అని చెప్పి రుద్రాని కంగారు పడుతుంటుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా స్పృహ లేకున్నా రక్తం మడుగులతో ఉన్న మాయని చూసి మాయా మాయా అని చెప్పి ఇద్దరు కూడా ఎంత పిలిచినా సరే పలకకుండా ఉంటుంది మాయ అయితే. ఇక వెంటనే అప్పు అంబులెన్స్కి కాల్ చేస్తుంది. అంబులెన్స్ వచ్చి ఇక మాయని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. కావ్య కంగారుగా రాజ్కి ఫోన్ చేస్తుంది. రాజ్ కూడా అక్కడికి చాలా ఫాస్ట్గా రానే వస్తాడు. ఇక రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, ఏమైంది, హాస్పిటల్లో ఎందుకున్నావు, అసలు ఏం జరిగింది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్యని ఎగద్దిగా చూస్తాడు. బావా, అక్కకేం కాలేదు, అక్క బాగానే ఉంది అని అడగడంతో, మీ అక్క బాగానే ఉంటే నువ్వు బాగానే ఉంటే మరి మీ ఇద్దరు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? కొంప తీసి మాయని తీసుకొస్తానని వెళ్ళి దాన్ని ఏమైనా చేశారా ఏంటి అని అడగడంతో, అదొక్కటే తక్కువ, మిమ్మల్ని ఏమీ చెయ్యలేకపోతున్నాను కానీ ఇక మాయని ఇక చాలే, మాయ కోసం మాయ ఇంటికి వెళ్ళాము, కానీ అది మమ్మల్ని చూసి భయపడి పరుగులు తీసింది. దాన్ని వెంబడిస్తుంటే అనుకోకుండా ఇదెళ్ళి కారుకి గుద్దుకుంది, దీనికి యాక్సిడెంట్ జరిగింది, అదిగో లోపల డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చెప్పి ఇక కావ్య అయితే చాలా చిరాకుగా రాజ్కైతే చెప్తుంది. ఏంటి మాయ దొరికిందా అని చెప్పి రాజ్ అద్దం దగ్గరికెళ్ళి అద్దంలో నుంచి ట్రీట్మెంట్ చేస్తున్న మాయని చూస్తాడు. మాయని చూసి మాయ తనే తనే బిడ్డకి తల్లి అని చెప్పి ఇక రాజ్ చాలా ఎగ్జైట్మెంట్ అవుతాడు. రాజ్ని అలా చూసి కావ్య, అందుకే కదా తనని తీసుకొచ్చి ఇంట్లో అందరి ముందు నిజాన్ని బయట పెట్టాలి అనుకున్నాను, కానీ ఇలా జరిగింది అని చెప్పి కావ్య అలాగే నిరుత్సాహంగా కుర్చీలో కూర్చుని ఉంటుంది. ఇక కావ్య చెయ్యి పట్టుకున్న రాజ్ సారీ అని చెప్తాడు. అలా చెప్పడంతో కావ్య రాజ్ వైపు చూస్తూ, ఎందుకు ఎందుకు చెప్తున్నారు సారీ అని అడగడంతో, సారీ, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, అలాగే ఎన్నో మాటలు అన్నాను, కానీ నువ్వు నా కోసం చాలా చేస్తున్నావు అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, నేను మీకోసమేం చెయ్యట్లేదు, నా జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం, నా కాపురాన్ని సక్రమంగా సరిదిద్దుకోవడం కోసం చేస్తున్నాను అంతే అని చెప్పి ఇక కావ్య చేతిని వెనక్కి లాక్కుంటుంది. ఇక ఇంతలో డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ని చూసిన అప్పు, అక్క డాక్టర్ అని చెప్పడంతో ఇక కావ్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ తనకి ఎలా ఉంది, బాగానే ఉందా అని అడగడంతో, మేడం తనకి తలకి చాలా బలంగా గాయం తగిలింది, దెబ్బ తగిలి లోపల రక్తం గడ్డ కట్టింది, తను ఇప్పుడు కోమాలోకి వెళ్ళిపోయింది, మళ్ళీ కోమాలో నుంచి ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేం అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య కుప్పకూలిపోతుంది. ఇక రాజైతే కళావతి కళావతి అని చెప్పి పక్క నుంచి అప్పు అక్క అక్క అని పిలవడంతో కావ్య చాలా నిరుత్సాహంగా చాలా బాధగా కుర్చీలో అలాగే కూర్చుండిపోతుంది. అక్క ఏమైందక్క? తను ఎప్పుడు వస్తుందో తెలీదు అన్నారు, కానీ ఒక్క రోజులో రావచ్చు, 2 రోజుల్లో రావచ్చని కూడా డాక్టర్ అంటున్నారు కదే, ఎందుకే అని అంటుంటే ఆ మాటలకి కావ్య అయిపోయింది, అంతా అయిపోయింది, నా మీద నాకు ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువయ్యి మా అత్తగారితోనే ఛాలెంజ్ చేశాను. నా భర్తని నా చేతులారా నేనే వేరొక ఆడదానితో పెళ్లి జరిపించడం కోసం అక్కడ సంతకాలు పెట్టి వచ్చాను. ఇప్పుడు నా జీవితం ఇలా అయిపోతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి కావ్య చాలా బాధతో కుమిలిపోతుంటుంది. ఇంకా ఆ మాటలకి రాజ్, చూడు కళావతి, నేను వేరే ఆడదాని మెడలో తాళి ఎందుకు కడతాను, నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటాను అని చెప్పి రాజ్ కావ్యకి ధైర్యం చెప్పి ఇంటికైతే తీసుకొస్తాడు. ఇక ఇంట్లో అయితే పెళ్లి సంబరాలు మొదలవుతాయి. రాహుల్ ఇల్లంతా కూడా పువ్వులతో డెకరేట్ చేస్తుంటాడు. అలాగే రుద్రాణి అన్నీ హడావుడిగా చేస్తుంది. ఇక వీళ్ళకి తోడుగా అనామిక కూడా కలుస్తుంది. ఇంతలో స్వప్న అదంతా చూసి రాహుల్ దగ్గరికి వచ్చి, ఏయ్ నీకసలు బుద్ధుందా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటుంటే స్వప్న ఊరుకుంటున్నాను కదా అని నోటికి వచ్చినట్టు వాగితే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక రాహుల్ అంటుంటే, అవును మరి అసలు నువ్వేం చేస్తున్నావు, నిజంగానే రాజ్కి ఆ మాయకి పెళ్లి దగ్గరుండి నువ్వే జరిపిస్తావా ఏంటి అని అనడంతో ఇక కాసేపు రాహుల్ అలాగే స్వప్న ఇద్దరు కూడా కొట్లాడుకుంటారు. వాళ్ళిద్దరి గొడవని చూసిన సుభాష్ తట్టుకోలేక ఆపండి అని గట్టిగా అరుస్తాడు. అలా అరవడంతో ఇంట్లో అందరూ కూడా సుభాష్ని చూస్తుంటారు. ఇక సుభాష్ అయితే ఇంట్లో జరుగుతున్న హడావుడిని తట్టుకోలేక, అపర్ణ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, ఒక భార్య ఉండగా నీ కొడుకుకి ఇంకొక పెళ్లి జరిపించడం అనేది చాలా తప్పు, నువ్వు కావ్యకి అన్యాయం చేస్తున్నావు అని అడగడంతో ఆ మాటలకి అపర్ణాదేవి, ఏంటండి ఇన్ని రోజులు మీరన్నా నన్ను అర్థం చేసుకుంటారు అనుకున్నాను, కానీ మీరు కూడా నన్ను తప్పు పడుతున్నారు. అసలు ఏం తప్పు చేశారని మీ కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు. తనతో ఒక బిడ్డని కని ఇలా కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపేశాడు. అది నలుగురి నోట పడకముందే ఆ తప్పు ఎవ్వరికీ తెలియకుండానే దాన్ని కరెక్ట్ చేస్తున్నాను అని చెప్పి అపర్ణ అంటుంటే, నా కొడుకు తప్పు చేశాడు తప్పు చేశాడు అంటున్నారు, కానీ ఆ తప్పు చేయడం నువ్వు చూసావా అని చెప్పి ఇక సుభాష్ అయితే అపర్ణని నిలదీస్తాడు. ఇంతలో రుద్రాణి వచ్చి, అన్నయ్య నువ్వు ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు, ఎందుకు ఇప్పుడు గొడవ, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని అంటుంటే, రుద్రాణి ఇది నా కుటుంబ వ్యవహారం, ఇందులో జోక్యం చేసుకుంటే ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక సుభాష్ అయితే రుద్రానికి చాలా గట్టి వార్నింగ్ ఇస్తాడు. రుద్రాణి కంగారు పడుతూ, ఇదేంటిది అన్నయ్య ఇంత ఫైర్ అయిపోతున్నాడు, ఇంత కష్టపడి అసలు మాయని చంపేసి మరీ వచ్చాను, కానీ ఇక్కడ చూస్తే అన్నయ్య అందరి ముందు నిజం బయట పెట్టేలా ఉన్నాడు. అన్నయ్య ఇప్పుడు అందరి ముందు నిజం చెప్తే నేను కష్టపడిందంతా వృధా అయిపోయిద్ది. అన్నయ్య మాయకి రాజ్కి పెళ్లి జరిగే వరకు నోరు విప్పకూడదు, అందుకే అన్నయ్యని ఆపాలి, ఎలా అయినా సరే ఆపాలి అని చెప్పి రుద్రాణి అన్నయ్య ఒక్కసారి అని అంటుంటే, రుద్రాణి ఇంతకు ముందే చెప్పాను మా కుటుంబ వ్యవహారంలో తల దూర్చద్దు అని చెప్పి సుభాష్ చాలా ఆవేశంగా ఇక రుద్రానికి వార్నింగ్ ఇస్తాడు. ఇంతలో ఇందిరాదేవి సుభాష్ మాటలకి శభాష్ శభాష్ రామ్, ఇప్పుడు సీతారామయ్య రక్తాన్ని సీతారామయ్య కొడుకు అనిపించుకున్నావు, ఇప్పుడు నీ భార్యని నిలదీసి నీ కొడుక్కి న్యాయం చెయ్యి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే సుభాష్తో అంటుంది. ఇక సుభాష్ అయితే అపర్ణతో, చెప్పు అపర్ణ, నీ కొడుకు అలాగే ఈ మాయ కలిసి ఆ బిడ్డని కన్నారని ఏంటి ఏంటి సాక్ష్యం అని అడగడంతో ఆ మాటలకి ఇక అపర్ణ, ఏం మాట్లాడుతున్నారండి, ఆ బిడ్డని కన్న తల్లి తనేనని స్వయంగా కావ్య చెప్పింది కదా, పైగా ఆ రోజు ఆ బిడ్డకి తల్లనని అనుకుంటూ వచ్చిన ఈ మాయని చూసి రాజ్ కూడా ఒక్క మాట మాట్లాడలేదు అని అంటుంటే, వాడు మాట్లాడే అవకాశాన్ని నువ్వెక్కడిచ్చావపర్ణ చెప్పు, అసలు ఈ బిడ్డకి తల్లి తినే అని ఏంటి సాక్ష్యం, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు, అసలు ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి ఇక సుభాష్ అయితే గట్టి గట్టిగా అరుస్తాడు. చూడండి, కావ్యకి న్యాయం జరిపించాలని మీరు ఈ అమ్మాయికి అన్యాయం జరుగుతుందని ఆలోచించడం మానేశారు. చూడండి, మీరన్నట్టుగానే నిజంగానే ఈ అమ్మాయి ఆ బిడ్డకి తల్లి కాకపోతే ఆ రోజే రాజ్ చెప్పుండాల్సింది. కానీ రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంటే తనే ఈ బిడ్డకి తల్లని రాజ్ కూడా అంగీకరించినట్టే కదా, ఇక సాక్ష్యాలతో పనేముంది అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంది. అపర్ణ, నేను చెప్పేది విను అపర్ణ, అసలు ఆ బిడ్డకి తండ్రి అని అంటుంటే ఇంతలో కావ్యరాజు వచ్చి డాడీ అని గట్టిగా పిలుస్తారు. ఇక సుభాష్ అయితే రాజు వైపు చూస్తూ, రాజ్ నన్ను ఆపకురా, ఇప్పటికైనా నిజం చెప్పనివ్వు అని అంటుంటే, మావయ్య గారు నిజం చెప్పవలసింది మీరు కాదు, ఇదిగో ఈ మాయ అని చెప్పి ఇక మాయనైతే అందరి ముందు నుంచో పెడతారు. ఒక్కసారిగా అసలు మాయని చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే ఏంటిది, చచ్చింది అనుకుంటే బతికొచ్చింది, ఇప్పుడు నిజం బయట పెడుతుంది, ఈ నాటకమంతా ఆడింది నేనే అని తెలిస్తే ఇక నన్ను ఈ కుటుంబంలో కూడా ఉండనివ్వరు, ఇప్పుడు ఏం చేయాలి అన్నట్టుగా ఇక రుద్రాణి అయితే కంగారు పడుతుంది. ఇక మాయ అందరి వైపు చూసి భయపడుతూ, నేను రాజ్ తీసుకొచ్చిన బిడ్డకి తల్లిని, కానీ తండ్రి మాత్రం రాజ్ కాదు, కానే కాదు అని చెప్పి మాయ మాట్లాడుతుంటే మాయ మాటలకి రుద్రాణి ముందుకు వచ్చి, ఏంటి కొత్త నాటకం, పెళ్ళి ఆపడానికి ఈ రకంగా నువ్వు ప్లాన్ చేస్తున్నావా? అందుకేనా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వదిన ఆ అంగీకార పత్రాల మీద సంతకం పెట్టమనగానే పెట్టేశావు, ఇప్పుడు ఈ అబద్ధపు మాయని తీసుకొచ్చి మళ్ళీ ఏం చేద్దామని అని అడుగుతుంటే రుద్రాణి గారు దయచేసి కాసేపు సైలెంట్గా ఉంటారా అని ఇక కావ్య అంటుంటే, అలా అయితే అలా ఎలా చెప్తే ఊరుకుంటుంది, లాగి గూప్ మీద గట్టిగా కొడితే నోట్లో ఉన్న పళ్ళు రాలి చేతిలో పడితే అప్పుడు మా అత్తగారు సైలెంట్గా ఉంటారు అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక అపర్ణాదేవి అయితే, ఆపండి ఆపండి గొడవ, ఏంటి బిడ్డకి తల్లి నువ్వా, తండ్రి రాజ్ కాదా? మరి తండ్రి ఎవరు చెప్పు, తండ్రి ఎక్కడున్నాడు? తండ్రి లేకుండానే ఒక బిడ్డకి తల్లివైపోయావా చెప్పు అని గట్టిగా అపర్ణ ఆ మాయని నిలదీస్తుంది. ఇక ఆ మాయ తండ్రి తండ్రి అని తనలో తను తడబడుతుంటే ఇంతలో అప్పు అయితే ఒక అతన్ని తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెడుతుంది. అక్క ఇదిగో ఆ బిడ్డకి తండ్రి వీడే అని చెప్పి ముందుకి నెడుతుంది. ఇక ఇద్దరిని చూసిన అపర్ణ కోపంతో రగిలిపోతుంది. కావ్య ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు అసలు ఈ ఇంటికి సంబంధమే లేని ఒక బిడ్డని తీసుకొచ్చి రాజెందుకు తన బిడ్డగా పరిచయం చేశాడు?
ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి అసలు ఆ బిడ్డకి తండ్రి వీరెవ్వరూ కాదని చెప్పి వేరే కొత్త వ్యక్తిని తీసుకొచ్చారు, ఇదంతా ఏంటి అని అపర్ణ అడుగుతుంటే అపర్ణ మాటలకి ఇక రుద్రాణి అయితే, వదినా మీకింకా అర్థం కావట్లేదా, వాళ్ళిద్దరినీ ఈ కావ్య అలాగే అప్పు కిరాయికి తీసుకొచ్చినట్టున్నారు. ఎంత తీసుకున్నారేంటి ఇద్దరు కూడా బిడ్డకి అమ్మ నాన్న అని చెప్పడానికి? చెప్పు, ఇదేంటి తలకి కట్టు, ఇదొక కొత్త డ్రామానా అని ఇక రుద్రాణి అయితే కావాలని ఇంకా లేనిపోని మాటల్ని అంటుంది. ఆ మాటలు విన్న రాజ్, అత్తా మాటలు జాగ్రత్తగా రానివ్వండి. అమ్మా, ఆ రోజు నేను నిజం చెప్పలేకపోయాను, నీ ముందు నోరు విప్పలేకపోయాను. ఎందుకంటే అప్పుడు ఒక అబద్ధాన్ని నిజమని నమ్మాను, కానీ నిజమేంటో ఇప్పుడు తెలిసింది. అందుకే ఇంత నిరభ్యంతరంగా అందరి ముందు నిజాన్ని చెప్తున్నాను. నేను తీసుకొచ్చిన బిడ్డకి తల్లి తినే, కానీ తిను ఆడిన నాటకంలో అనవసరంగా డాడీ ఇరుక్కుపోయారు అని చెప్పి ఇక అపర్ణతో రాజు మాట్లాడడంతో అపర్ణకి ఏమీ అర్థం కాదు. అక్కడ జరుగుతుందంతా కూడా ఒక గందరగోళంగా కనిపిస్తుంది. ఇక జరిగిందంతా కూడా కావ్య అపర్ణకి చెబుతుంది. ఒక్కసారిగా అపర్ణ అదంతా విన్న తర్వాత అపర్ణాదేవి అయితే, ఇంత జరుగుతుంటే ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. నా కొడుకుని నేను ఎన్నేసి మాటలు అన్నాను, ఎంతలాగా శిక్షించాను, చివరికి నా కొడుకుని ఈ కుటుంబం నుంచి కూడా వెళ్ళిపోమని చెప్పాను. తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నాన్న రాజ్, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక అపర్ణ రాజ్ని క్షమాపణ అడుగుతుంది. మమ్మీ, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నీకు నిజం తెలిస్తే చాలు, ఇందులో ఎవరి తప్పు లేదు. ఇది అనుకోకుండా ఒక డబ్బు కోసం ఆడిన చిన్న నాటకం. ఈ నాటకంలో మన కుటుంబం మొత్తం బలైపోయింది అని చెప్పి ఇక రాజైతే అపర్ణకి చెప్తాడు. నిజం విన్నా ధాన్యలక్ష్మి, మరి ఈ మాయ ఎవరు? అసలు ఈ మాయ ఎందుకు ఈ ఇంట్లో వచ్చింది? పైగా బిడ్డ తల్లినంటూ, రాజు వల్లే బిడ్డని కన్నానంటూ అసలు ఎవరు నువ్వు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి పక్కకు తిరగడంతో వెంటనే చిత్ర గబగబా లగేజ్ సర్దుకుని సైలెంట్గా బయటికి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఆగవే ఆగు, నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన రోజే నీ మీద ఒక కన్నేసుంచాను, నాకు ఇదంతా తెలుసు, నేను చెప్తాను అని చెప్పి స్వప్న ముందుకు వచ్చి, అసలు దీని పేరు మాయే కాదు, అసలు దీనికి పెళ్ళే కాలేదు, దీని పేరు చిత్ర. ఈ చిత్రని మాయగా తీసుకొచ్చిన మా అత్తగారిని ఈరోజు వదిలిపెట్టలేదే లేదు. అత్త ఓ జిత్తుల మారి నక్క, ఒక్కసారి ముందుకొస్తావా అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాని చెంప పగల కొడుతుంది. అలాగే మాయ పేరుతో వచ్చిన చిత్రని పోలీసులకి అప్పగిస్తారు. డబ్బు కోసం తప్పు చేసిన అసలు మాయకి బుద్ధి అయితే చెప్తారు. ఇక మాయ వాళ్ళందరి దగ్గర క్షమాపణలు అడిగి తను అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డని వాళ్ళ తండ్రికి అప్పగించి అందరికీ క్షమాపణలు అడుగుతుంది. నిన్ను ఇలా క్షమించమని అడిగేసినంత మాత్రాన క్షమించేసి వదిలేస్తారా అని చెప్పి ఆ మాయని పోలీసులకి అప్పగిస్తారు. ఇక దుగ్గిరాల వారింట్లో జరిగిన గొడవలన్నీ సర్దుమణిగడికి కథ సుఖాంతమవుతుందా? ఇప్పటికైనా కావ్యకి తన మనసులో ఉన్న ప్రేమని రాజ్ బయట పెడతాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.